దుర్గగుడి మాజీ చైర్మన్ పైలా సోమినాయుడు గారు మనతో ఉన్నారండి. అలాగే బీజేపీ నాయకులు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, నిన్న ఎగ్జిట్ పోల్స్ నిన్న ఇచ్చిన కొన్ని ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా వైసీపీకి ఫేవర్ గా చెప్పారు. దానిపైన మీ యొక్క సూచనలు ప్రజలకి తెలియపరిస్తే కొంచెం.
ప్రజలు చాలా విజ్ఞులు, రాజకీయ నాయకులు, రాజకీయ అభ్యర్థుల కంటే కూడా ప్రజలు కూడా ఓటేసినటువంటి ప్రజలు చాలా తెలివైనటువంటి వారు. ఆ తెలివైనటువంటి వారి యొక్క నాడిని సుమారుగా నలభై సర్వేలు సర్వే చేసిన పిదప రాత్రి నుంచి వాళ్ళు ఇచ్చినటువంటి సర్వేలు చూస్తూ ఉంటే నలభై ఏజెన్సీలు సర్వేలు చేసిన దానిలో ముప్పై ఐదు ఏజెన్సీలు ఖచ్చితంగా కూటమి విజయ దుందుబి మోగిస్తుంది ఈ రాష్ట్రంలో. అలాగే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎంపీలు కూడా వస్తున్నాయని చెప్పినటువంటి కొన్ని, పద్దెనిమిది పంతొమ్మిది ఎంపీలు వస్తున్నాయని కొన్ని, ఏది ఏమైనప్పటికీ నూట నలభై నాలుగు సీట్లు అయితే తగ్గవు అని చెప్పినటువంటి సర్వేల్లో అత్యధికమైనటువంటి మరి ఎన్డీటీవీ లాంటి సర్వేలు కూడా పూర్తిగా ఈ కూటమి ప్రభంజనం అని చెప్పి చెప్తా ఉన్నాయి. మిగతా నలభైలో ముప్పై ఐదు కూటమి చెప్తుంటే ఐదు సొంత బాగా ఊతున్నటువంటి టీవీ నైన్, సాక్షి టీవీ, అలాగే మరొక రెండు మూడు టీవీలు ఏదైతే వీళ్ళు డబ్బిచ్చి వైఎస్ఆర్సీపీ నడిపిస్తున్నటువంటి ఛానల్ ఏవైతే ఉన్నాయో ఆ ఐదు ఛానల్ మాత్రం చెప్తా ఉన్నాయి. ఆరామస్తా అని చెప్తున్నటువంటి ఒక రిపోర్ట్లో మేమైతే ఎక్కడ విశ్వసించట్లేదు. మేం కాదు, ప్రజలు కూడా ఎక్కడ నమ్మటం లేదు. కారణం ఏంటంటే మంత్రులంతా ఓడిపోతూ ఉన్నారు, కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుందంటే అసలు మంత్రులేమో ఓడిపోవడం ఏంటి, వైఎస్ఆర్సీపీ రావడం ఏంటి? ఇది కేవలం అబోత కల్పంతో మాట్లాడుతున్నటువంటి మరి మస్తాన్ గారి యొక్క సర్వేని ఎవరు విశ్వసించట్లేదు. ఆ రకంగానే మరి పూర్తిగా మిగతా రాజకీయ పక్షాలన్నీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోవాలి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వ్యతిరేక పాలన, వ్యతిరేక విధానాలు, ప్రత్యేకించి పేద బడుగు బలహీన వర్గాల వారు, రైతాంగం వారు పడుతున్నటువంటి వ్యాపార వ్యాపారస్తులు పడుతున్నటువంటి బాధలన్నింటిలో కూడా మరి పూర్తిగా ఈ యొక్క ప్రజల మొన్న వ్యతిరేకత ఓటేసి కూటమికి మరి పట్టం కట్టేటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ నాలుగో తారీఖు నాడు ఖచ్చితంగా ఈ బ్యాలెట్ బాక్సులు ఏదైతే ఓపెన్ అవుతాయో మరి పోస్టల్ బ్యాలెట్ల దగ్గర నుంచి చివరి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కూటమి విజయదుందుభి మోగిస్తూ ఉంది. దానిలో భాగంగానే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కూడా సుజనా చౌదరి గారు భారీ నుంచి అతి భారీ మెజార్టీతో గెలుస్తూ ఉన్నారు.
ఇంకా వైసీపీ నేతలు చెప్తున్నారు, మహిళలు భారీ ఎత్తుగా వచ్చి ఓట్లు మాకే వేశారు, అందుకని ఎగ్జిట్ పోల్స్ కూడా మాకు అనుకూలంగా వచ్చినాయి అంటున్నారు.
మహిళలు వేసినటువంటి ఓట్లు మాకే వేశారని చెప్పని వాళ్ళు చెప్పుకోవడంలో ఏమాత్రం కూడా అర్థం లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి పదిహేను వేలు పదిహేడు వేలు సంవత్సరానికి ఇచ్చినటువంటిది ఒక్క ఇంటికి వెళ్తే అదే ఇంట్లో నెలకి మరి ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు చొప్పున ఈ అత్యధికమైనటువంటి కరెంటు బిల్లులు, గ్యాస్ బండ్లు, ఆ రకంగానే మరి నిత్యావసర వస్తువులు, ఇతర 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 వస్తువులు అన్నీ కూడా పెంచేసి ప్రత్యేకించి ఏదైతే మరి నిత్యం పనిచేసి బతికేటువంటి కార్మికులు ఉన్నారో, చేతి కార్మికులు ఉన్నారో, ముఠా కార్మికులు ఉన్నారో, ఆ రకంగానే తాపీ మేస్త్రులు ఉన్నారో, ఇసుక, ఇటుకి, ఐరన్ ఈ రేట్లు పెంచిన తర్వాత వాళ్ళందరూ పనులు లేక అట్టడుకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, అప్పుల పాలైనటువంటి పరిస్థితిలోనే ఈ మహిళలందరూ కోపంతో కూటమికి ఓట్లేశారు. కోపంతో కూటమి గెలవాలని పంతంగా ఓట్లేశారు.
పైలా సోమినాయుడు గారు చక్కనైన విశేషాన్ని ప్రజలందరికీ అందించారు. కూటమే విజయం మాది, నాలుగో తారీఖు వరకు వేచి చూద్దాం. తెలియపరిచారు.